మనతో పాటు కృష్ణకుమారి గారు సామాజిక వ్యక్తి జాయిన్ అయ్యారు. ఆమె దగ్గరికి వెళ్దాం. కృష్ణకుమారి గారు నమస్తే అండి.
నమస్తే అండి.
కేటీఆర్ని దూషించే క్రమంలో konda surekha, నాగార్జున అలాగే నాగ చైతన్య, సమంతపై కూడా విపరీతమైన కామెంట్లు చేశారు. దాని మీద సినీ ఇండస్ట్రీ కూడా చాలా ఫైర్ అవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. తర్వాత ఆమె సారీ కూడా చెప్పారు. దీన్ని ఎలా చూడాలి? సారీ చెప్పారు కనుక ఇది ఎక్కడితో ఎండ్ చేయొచ్చు అంటారా?
అదే ఆవిడ సారీ చెప్పారండి. ఆ సారీని యాక్సెప్ట్ చేస్తే బాగుంటది. ఎందుకంటే జరగవలసిన డ్యామేజ్ జరిగిపోయింది. ఆవిడ అర్థం చేసుకుని వేదన ఎవరిదైనా ఒకటే, నాదైనా ఒకటే, వాళ్ళదైనా ఒకటే, నేను ఆవేశంలో మాట జారాను, నేను ఆ కుటుంబానికి సారీ చెప్తున్నాను, నేను ఆ వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకుంటున్నాను అని చెప్పేశారు. కానీ కేటీఆర్ పైన మటుకు నేను వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకోను అని చెప్పారు. సరే, ఏది ఏమైనా రాజకీయాల్లో ఉండేవాళ్ళు ఒకంత సంయమనం పాటించాల్సిన అవసరం ఉంది. అలాగే శత్రువుకి మనమే మన అస్త్రాలు వాళ్ళ చేతికి ఇచ్చినట్లయింది. ఇది ఒక రకంగా konda surekha గారికి ఒక మంత్రిగా ఆవిడకి ఎంత నష్టమో కాంగ్రెస్ పార్టీ కూడా అంతే నష్టం. ఇప్పుడు పార్టీల్లో ఉండేవాళ్ళు ఎలా ఆలోచించాలి అంటే, నేను వ్యక్తిగతం కాదు, నేను పార్టీలో ఉన్నాను, నేను మంచి చేసినా పార్టీకి వస్తుంది, చెడు చేస్తే కూడా పార్టీకే వస్తుంది అనే ఒక జాగ్రత్త జాగరూకత అయితే అవసరం ఉంది. ఒక సెన్సిబిలిటీని చూపించాల్సిన అవసరం ఉంది రాజకీయాల్లో. ఇప్పుడు ఒక జెండర్ సెన్సిటివిటీ కోల్పోయి ఒక పురుషుడు మాట్లాడితే మనం ఎంత కోపం తెచ్చుకుంటామో, స్త్రీ మాట్లాడినా అంతే కోపం తెచ్చుకుంటాం. అందుకని మనం ఏమి ఆమె వ్యాఖ్యల్ని ఎవ్వరూ ఇక్కడ సమర్థించట్లేదు. పైగా ఆవిడ వ్యక్తిగత పక్క వాళ్ళ వ్యక్తిగత గోప్యతలోకి ఆవిడ వెళ్ళారు. ఆ వ్యక్తిగత గోప్యత, వ్యక్తిగత స్వేచ్ఛ అనే విషయాల జోలికి అసలు వెళ్ళకూడదు. మామూలు వాళ్ళు చేశారు అంటే ఒక రిజర్వేషన్ ఉంటది, ఏమోలే తెలియక చేశారు అదని ఇదని అనుకుంటారు. అన్నీ తెలిసిన నువ్వు ఇలా చేయడం ఏంటి అని సామెత ఉన్నట్లు ఇలా ఆవిడ ఒక రకంగా అనాలోచితంగా ఆవేశం.
కానీ కృష్ణకుమారి గారు ఇక్కడ ఒక విషయం గమనించాలి. మనకి సమంతకి సారీ చెప్పినా కేటీఆర్ మీద వ్యాఖ్యలు వెనక్కి తీసుకోనంటే రెండు కలిపే ఉన్నాయి కదా వ్యాఖ్యలు. సమంత కేటీఆర్ అనేది కలిపే ఉంది కదా.
అట్లా కాదు, అట్లా కాదు. అసలు ఒక రకంగా చూస్తేనండి ఈ విషయంలో అసలు కేటీఆర్ మీద ఎందుకు ఆవిడ మాట్లాడాల్సి వచ్చింది, అదంతా వెనక్కి వెళ్ళిపోయింది. అసలు నిజంగా ఆవిడ ఈ కామెంట్స్ చేయకుండా ఉన్నట్లయితే ఇప్పుడు ఇరకాటంలో టీఆర్ఎస్ పార్టీ ఉండేది.
అవును అవును, టీఆర్ఎస్ ఉండాలి, అదే బీఆర్ఎస్.
అసలు యాక్చువల్ గా ఉండాల్సింది టీఆర్ఎస్. ఇక్కడ వాళ్ళు చేసింది చాలా చాలా మిస్టేక్ ఇక్కడ. అది పక్కకి వెళ్ళిపోయింది. ఇప్పుడు పక్కకి వెళ్ళిపోయి ఈవిడ మాట్లాడిందే ఈ వ్యాఖ్యలే బయటకు వస్తున్నాయి. అందుకనే ఏంటంటే, అందుకే మనము సంయమనం అని చెప్పింది. అందుకే విపత్కర పరిస్థితుల్లో కూడా ఆలోచనకు పదును పెట్టి మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఒక మాట మాట్లాడే ముందు ఆలోచించాలి. ఒక్కసారి మన నోట్లోంచి ఒక మాట వచ్చిందంటే మనం దానికి అధికారులం కాదు, అధిపతులం కాదు. ఆ మాట ఇంక షికారు చేసుకుంటే ప్రపంచం అంతా తిరుగుతుంది. ఇప్పుడు konda surekha గారి పరిస్థితి అదే అయ్యింది. అందుకని అసలు ఆవిడకి ఫస్ట్ అసలు ఇమేజ్ డ్యామేజ్ అయింది టిఆర్ఎస్ పార్టీ వల్ల.
అవును
ఆవిడ ఆ టిఆర్ఎస్ పార్టీ వరకు మాట్లాడి ఊరుకుని ఉంటే గనక ఇవాళ అందరం ఆవిడ వెనకుండి ఉండేవాళ్ళం, konda surekha గారి వెనక.
అవును.
ఆవిడ చేతులారా ఆవిడకు వచ్చిన అవకాశం ఇది. ఇప్పుడు రాజకీయాల్లో ఎప్పుడు అవకాశాలే వస్తుంటాయి. చెడులో కూడా మంచి తీసుకోవాల్సిన అవసరం ఉంటది. ఆ వచ్చిన అవకాశాన్ని ఆవిడ చేజార్చుకున్నారు. అది పొలిటికల్ మైలేజ్కి ఉపయోగించుకుంటారా, పర్సనల్ మైలేజ్కి ఉపయోగించుకుంటారా, అది వేరే విషయం.
యాంకర్ గారు,
రెండో వాళ్ళ తప్పులే మనకు అవకాశాలు అవుతాయి. ఇప్పుడు మన తప్పులు రెండో వాళ్ళకి అవకాశాలు అవుతాయి.
యాంకర్ గారు,
అందుకని చెప్పి ఇక్కడ కొంచెం జాగ్రత్త పడి ఉండాల్సింది konda surekha గారు అనిపిస్తుంది. కానీ ఆవిడ సారీ
యాంకర్ గారు.
రైట్.
చెప్పారు, నేను నా వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకుంటున్నాను అని చెప్పారు. కాబట్టి ఈ గొడవని ఇంతటితోటి నిన్న సాయంత్రం కూడా నేను ఎవరితోనో ఒక ఇంటర్వ్యూలో నేను అదే అన్నాను, ఆవిడ సారీ చెప్పేస్తే ఇది ఎన్ని రోజులు ఉంటది అంటారు అంటే, ఎన్ని రోజులు ఉండాలని ఎవరూ కోరుకోము, ఇలాంటివి దీనిలో పనికొచ్చే విషయం ఏమీ లేదు.
అవును.
కాకపోతే ఒక సెన్సిబుల్ గా ఒక సెన్సిటివిటీ తోటి
కానీ ఇది వ్యక్తిగత ప్రతిష్ట దెబ్బతిందన్న ఉద్దేశంతో నాగార్జున కూడా దీన్ని అంతగా వదిలిపెట్టేలా కనిపించడం లేదు. లీగల్ నోటీసుల వరకు కూడా వెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరి
ఆయన అవునండి, ఆయన హైడ్రా దెబ్బకి ఆయన ఎన్కన్వెన్షన్ కూలిపోయినప్పుడు కూల్చేసిన దానికోసం అక్కడ న్యాయంగానే చేసింది హైడ్రా. కానీ ఆయన ఆ విషయంలో ఆయన ఒప్పుకోవటానికి సిద్ధంగా లేరు. ఆయన కూడా చూడండి, నేనేమి ల్యాండ్ గ్రాబర్ని కాదు, అది నాకు పట్టా ఉంది పట్టా ఉంది అని వాదించారు. పట్టా ఉన్నప్పటికీ కూడా ఆ పట్టాలో ఉన్న ల్యాండ్ని ఎలా వాడాలి అనే విషయంలో తెలియనంత చిన్నపిల్లోడు కాదు, అమాయకుడు కాదు, అంత జ్ఞానం లేనోడు కాదు. కానీ తన వైపు తనకు ఒక ప్రతిష్ట దిగజారుతుంది అన్నప్పుడు నేనేమి ల్యాండ్ని ఆక్రమించలేదు అనే మాట మాట్లాడారు. కానీ ఆయన తెలిసే ఆయన ఎఫ్టిఎల్లోను బఫర్ జోన్లోను నిర్మాణాలు చేసి వాటిని రెగ్యులరైజ్ చేసుకోవడానికి ప్రయత్నం చేశారు కదా. ఆ చేసిన క్రమంలో ఆయన ఎంతకు అదే మాట్లాడుతున్నారు తప్పితే, అవును ఆ రోజు నేను హైకోర్టు ఇచ్చినప్పుడు ఏది అక్కడ సర్వే చేయండి, సరిహద్దులు నిర్ణయించండి, హద్దురాళ్ళు పాతండి అన్నప్పుడు పాతనిచ్చుంటే గనక ఇక్కడ దాకా వచ్చేది కాదు అసలు.
రైట్
పైగా ఆ అక్రమ నిర్మాణాల్ని క్రమబద్ధీకరించుకోవడానికి ఆయన అప్లికేషన్ కూడా పెట్టుకున్నారు అంటే ఇదంతా తెలిసి చేసిందే.
రైట్.
మరి అలాంటి మనిషి ఇప్పుడు ఆయన దెబ్బతిన్న పులిలాగా ఉన్నాడు. ఆయన ఎప్పుడు దీన్ని ఆ మనసులో ఉన్న బాధని కక్షని తీర్చుకోవాలి అని వెయిట్ చేస్తున్న సందర్భంలో ఈ కొండా సురేఖ గారు ఆయనకు ఆయుధం ఇచ్చింది.
ఒక అవకాశం ఇచ్చారంటారా?
ఆ ఆయుధాన్ని ఇప్పుడు ఆయన ఎందుకు వదిలిపెడతారు చెప్పండి? అందుకే రాజకీయాల్లో ఎప్పుడు కూడా హత్యలు ఉండవు, ఆత్మహత్యలే ఉంటాయి. ఇప్పుడు ఆత్మహత్య సదృశ్యమైన పనులు చేసుకున్నప్పుడు మనం ఇలాగే కూర్చుని చింతించాల్సి వస్తది.
Right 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 madam.